చాలామంది చాలా వీడియోలో వరి కుచ్చులు అయితే చేశారు. ఒకసారి నేను చేద్దామని చెప్పి ఇవైతే వరి ధాన్యాన్ని అయితే పెరక. ఇప్పుడు మనం మళ్ళీ ఇట్లా ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇలా గ్యాప్ తీసి ఇలా అయితే అల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగైతే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో. హాయ్ హలో నమస్తే, welcome back our channel village boys 000. నేను మీ హరీష్. ఎట్లా పోతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే చాలామంది చాలా వీడియోలో వరి కుచ్చులు అయితే చేశారు. ఒకసారి నేను చేద్దామని చెప్పి ఇవైతే వరి ధాన్యాన్ని అయితే పెరకొచ్చాను ఫ్రెండ్స్. ఇవి ఇంకా కొంచెం అంటే కొంచెం ఇంకా అవ్వాలేమో, నేను కొంచెం నేతగా ఉండేది పెరకొచ్చాను. ఇది ఎలా వస్తుందో ఏంటి అనేది అయితే మీకు అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, వరి కుచ్చులు అయితే పెరకొచ్చాను. ఇప్పుడు ఎలా చేసేది ఏంటి అనేది అయితే మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్.
ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇక్కడ వేసేయాలి ఫ్రెండ్స్. ఇది నేను ఫస్ట్ టైం చేయండి. ఇక్కడైతే ఇలా వేసేయాలి. ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అయితే మీరు ఎలా చేయాలనుకుంటున్నారో అలా అయితే అల్లుకోవాలి ఫ్రెండ్స్. అందరూ ఉన్నట్లు వేస్తున్నాను. అందరూ ఉన్నట్లయితే ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనం జడలు పై పైగా తీసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి, ఇలా కలుపుకోవాలి. కొంత దూరం అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత ఇలా అయితే తీసుకోవాలి, సాగదీసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా తీసుకుంటే ఇలాంటి వంపులు లేకుండా ఇలా సాగదీసుకుంటే చేసుకుంటే ఫ్రెండ్స్, అప్పుడు బాగుంది కొంచెం. ఇప్పుడు దూరం చేసుకున్న తర్వాత అయితే ఈ వైపు కదా చూడండి, ఇది ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటే మళ్ళీ అల్లుకుంటూ వచ్చేయండి. ఇలా జాయిన్ చేసుకుని అల్లుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. మీకు ఎంత గ్యాప్ గ్యాప్ తీసుకొని ఇది ఇలా పెట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మీకు ఎంత గ్యాప్ తీసుకొని మీకు ఎంత వరకు వీలు చూడండి, ఇలా గ్యాప్ తీసుకొని పెట్టుకుని అల్లుకుంటూ వచ్చేయండి ఫ్రెండ్స్. అని చూసుకోవాలి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇలా గ్యాప్ తీసుకొని ఇలా అల్లుకుని చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మనకు ఎంత అంటే మీకు డిఫరెంట్ పెట్టి వేసుకోండి. చూడండి, నేను ఎంత డిఫరెంట్ పెట్టి వేస్తున్నాను. ఈ కొంచెం ఈ లోపల ఇలా ఫ్రెండ్స్, బయట మళ్ళీ విరిగిపోతాయి. ఈ కుచ్చు అనేది లోపలికి అయితే వెళ్ళాలి. కుచ్చు అయితే లోపలికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగా గట్టిగా బాగుంటుంది. ఇక్కడ ఇవి చూసుకోవాలి, ఇక్కడ ఎక్కువ వస్తాయి, ఇక్కడ తక్కువ వస్తాయి. చూసుకొని చదువుకొని ఇట్లా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటి అనేది చూసుకోవాలి. నేనైతే బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అల్లాను. ఇది కొంచెం దూరం ఎక్కువైపోయింది, తీసేసి మళ్ళీ వేసుకో. ఇలా రాను రాను ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఏమో కొంచెం నేను కలుగుతున్నాను. ఇలా అయితే అల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే అల్లుకోవాలి కొంచెం దూరం. అంటే ఒకదానికి ఒకటి తక్కువ వస్తుంది, చూసుకొని చూసుకొని అల్లుకోవాలి.
ఇది ఎప్పుడు కింద వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. కింద వచ్చి అల్లుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఇలా అల్లుకుంటూ వచ్చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వచ్చింది. నేను బాగానే వచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇలా వస్తుంది చూడండి. అంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్. ఇలా కింద తీసుకో ఫ్రెండ్స్. కింద తీసుకొని ఇలా ఇవన్నీ ఒక రెండు పెట్టుకున్న తర్వాత తీసుకుని ముందు ఇక్కడ ఇలా రావాలి. ఎందుకంటే చాలా పట్టుకుంది కాబట్టి ఇలా రావాలి. మళ్ళీ ఈ వైపు ఇలా రావాలి ఫ్రెండ్స్. చూసుకోవాలి. కొంచెం లాగా వస్తే కొంచెం సమానంగా తీసుకోవాలి. కొంచెం బాగోదు. ఇలా రావాలి చూడండి, ఇలా రావాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోతుంది. ఇలా కలుపుకోవాలి. అయిపోతుంది. ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో గైస్, ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా ఇలా వేసేయాలి. ఇలా చేసి ఇలా రావాలి. ఇప్పుడు ఇలా చేయాలి. ఇలా తీసుకొని ఇలా వస్తుంది. ఇది బాగుంది ఫ్రెండ్స్. ఇలా చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. సరే, కింద తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అల్లుకున్నాను. కొంచెం దగ్గర దగ్గర ఉండే అల్లుకోవాలి. ఇలా అయితే అల్లుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తోరణాన్ని కూడా అయితే కట్టుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి. ఇలా అయితే నేనైతే మీకు సింపుల్గా అయితే చూపించాను. ఇంకైతే కుచ్చు కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగుందా లేదా ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా తోరణానికి అయితే కూడా కట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగుంటుంది. ఈ ఇంటి ముందర కట్టుకున్నా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకైతే కుచ్చు చేసుకుందాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇలా పట్టుకోవడానికి బాగా వీలుగా ఉండేలా ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం అంటే కొంచెం రౌండ్గా చేసుకుంటే మనకైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా రౌండ్ అంటే ఒక లేయర్ కింద ఒక లేయర్ అలా రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా రావాలి. ఇలా ఒక లేయర్ కింద ఒక లేయర్ అనేది ఇలా వస్తే అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా చుట్టుకోవాలి. ఇలా ఫినిష్ టచింగ్ ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా లోపలనే దీన్ని కొంచెం అది ఈ లోపలనే ఇలా దూర్ చేయాలి ఫ్రెండ్స్. లేకంటే వేస్ట్ ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ వేసినా కూడా పర్వాలేదు.
చూడండి ఫ్రెండ్స్, వరి కుచ్చు.
ఇలాగైతే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడెక్కడన్నా గుమ్మానికి పాడు తగలేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నేనైతే పర్ఫెక్ట్గానే వచ్చింది అనుకుంటున్నాను. ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, వరి కుచ్చు ఇలా ఎక్కడన్నా అయితే ఇలా ఆలగట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే చూడండి ఎలా వచ్చింది ఏంటనేది మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.